ఉద్యోగులను కనికరించని బడ్జెట్. కేంద్ర ప్రభుత్వం నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ కేటాయింపుల్లో వేతన జీవులకు సంబంధించిన ఆదాయ పన్ను నిబంధనలపై ఊరట కలిగించే అంశాలు ఆర్థిక మంత్రి ప్రకటించారు. జీవన వ్యయం, ధరల సూచిక, ద్రవ్యోల్బణం ఆధారంగా పన్నుల స్లాబ్లు మారుతాయని ఎదురుచూసిన ఉద్యోగ వర్గానికి తీపి కబురు అందింది. ఆదాయ పన్ను నిబంధనల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. జీవన వ్యయం పెరగడంతో కాలానుగుణంగా సంపాదన రేటు పెరిగింది. దీంతో ప్రభుత్వం ప్రవేశపెట్టే వార్షిక బడ్జెట్ రేటు పెరుగుతూ ఉంది. దీనికి అనుగుణంగా ప్రత్యక్ష పన్నుల స్లాబులు, రేట్లు మారాల్సి ఉంది. దీన్ని ఆధారంగా చేసుకొని ఆశించిన రీతిలో కంటే ఎక్కువ మార్పులు చోటు చేసుకున్నవి. ఆదాయ పన్ను వనరులు పెరిగినందున స్లాబులు వ్యాప్తి చెంది పన్నుల రేట్లను సమీక్షించాల్సి ఉందన్న ఉద్యోగుల ఆశలను కేంద్రం పట్టించుకుంది. ప్రస్తుత పాత పన్ను విధానం స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలు, పన్ను లేని పరిమితి రెండున్నర లక్షలు, ఐదు లక్షల వరకు ఐదు శాతం, పది లక్షల వరకు ఇరవై శాతం, పది లక్షల నుండి ముప్పై శాతం పన్ను విధిస్తున్నారు. దీంట్లో సెక్షన్ ఎయిటీ సి కింద ఒక లక్ష యాభై వేలు పొదుపుల నుండి తగ్గిస్తారు. సెక్షన్ ఇరవై నాలుగు B, section eighty double E, section eighty double E A ప్రకారం రెండు లక్షలు యాభై వేలు ఒకటిన్నర లక్ష చొప్పున గృహ రుణ వడ్డీ మినహాయింపు ఇస్తారు. అసలు సెక్షన్ ఎయిటీ సి కింద తగ్గిస్తారు. ప్రస్తుత కొత్త పన్ను విధానం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల పన్ను రిబేట్తో కలిపి పన్ను లేని పరిమితి ఏడు లక్షల వరకు ఉంటుంది. ఏడు లక్షల నుండి పది లక్షల వరకు పది శాతం, పది లక్షల నుండి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం, పన్నెండు లక్షల నుండి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం, పదిహేను లక్షలు ఆ పైబడిన ఆదాయంపై ముప్పై శాతం పన్ను విధిస్తారు. దీనిలో ఎటువంటి పొదుపులు, ఇతర తగ్గింపులు ఉండవు. మారిన స్లాబ్ల ప్రకారం ఇప్పటివరకు అమల్లో ఉన్న కొత్త పన్ను విధానంలో ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు పన్ను పూర్తి స్థాయిలో మినహాయింపు ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మారిన స్లాబ్ల విధానం ప్రకారం జీరో నుంచి నాలుగు లక్షలు నాలుగు లక్షల వరకు సున్నా, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం, పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతం, పదహారు నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షల పైన ముప్పై శాతం పన్ను విధిస్తున్నారు. కేంద్రం పన్నెండు లక్షల పన్ను రిబేట్ ప్రకటించింది. అంటే స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలతో కలుపుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆదాయం ఉన్నవారికి ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. దీంతో మధ్యతరగతి ఉద్యోగులకు భారీ స్థాయి ఉపశమనం కలిగించింది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మారని ఆదాయ పన్ను నిబంధనలు ఈసారి మార్చింది. అయితే దీన్ని కొత్త పన్ను విధానంలో మాత్రమే అందుబాటులో ఉంచనుంది. కావున ఎటువంటి మినహాయింపులు ఇక్కడ వర్తించవు. అంటే section eighty C, twenty four B, eighty double E, eighty double E A ఇతరుల నుండి మూలవేతనంలో తగ్గించే పొదుపులు, గృహ రుణాలు వడ్డీ, అసలు, వైద్య ఖర్చులు, దానాలు మొదలగు పైకాలు ఇకపై స్వస్తి పలికినట్లే. ప్రత్యక్ష పన్నుల ఆదాయపు చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్లో వ్యవస్థీకరణం అయినప్పటికీ ఆదాయ వ్యయాల నైష్పత్తికం మేరకు మార్పులు జరగలేదు. ఇది ప్రస్తుతం జరిగినట్లుగా తెలుస్తుంది. మారిన పన్ను నిబంధనలు మొత్తం ఆదాయంపై లెక్కించడం జరుగుతుంది. దీనివల్ల పొదుపుల పట్ల నిరాదరణ పెరిగే అవకాశం ఉంది. సొంత ఇల్లు కట్టుకోవడానికి ప్రోత్సహించే రుణాల పట్ల నిరాసక్తి పెరిగే అవకాశం ఉంది. ఇప్పట్లో సిపిఎస్ రద్దయ్యే అవకాశం లేనందున ఆ స్కీమ్ను చెల్లించే మొత్తాలకు పన్ను మినహాయింపు ఉండదు. కావున కేంద్ర ప్రభుత్వం మరొకసారి ఆలోచించి పొదుపులకు, సిపిఎస్ మొత్తాలకు, గృహానికి సంబంధించిన వడ్డీ, అసలుకు పన్ను నుండి మినహాయింపిస్తే మరింతగా పన్ను చెల్లింపుదారుల శాతం పెరుగుతుంది.